ఇలా చూడండి ఎలా ఎక్కేస్తుందో. ఏంటిది మాకు? ఏంటిది? ఓయ్!
ఇరిగిపోతుంది.
ఈ చిలుక వచ్చిన వీడియో చూసిన మన ఫ్యామిలీ వాళ్ళకి అర్థమై ఉంటుందండి. మన ఇంట్లోకి ఎలా వచ్చిందో తెలియదు. పొద్దున్నే గోడ మీద చిలక ఉంటే పిల్లలు పట్టి తీసుకొచ్చారనమాట. అక్కడి నుంచి కదలట్లేదంటండి, అలానే ఉన్నది. పిల్లి చూస్తుంది అని చెప్పి ఒకవేళ తినేస్తుందేమో అని లోనకి తీసుకొచ్చారనమాట. ఇది ఎవరిదో పెంపుడు చిలక అనుకుంటండి. బహుశా ఈ జాతకాలు చెప్పేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళది అయ్యి ఉంటుంది. అదేంటో అండి అసలు నన్ను వదలట్లేదు. నిన్న వీడియో చూసినా మీకు అర్థమై ఉంటుంది. మీదే కూర్చుంటే ఒళ్ళోకి ఎక్కేస్తుంది, భుజాల మీదకి ఎక్కుతుంది, తల మీదకి ఎక్కుతుంది. సరే తలుపులు అయ్యి తీసుంటే ఎగిరిపోవచ్చు కదా, ఎగరను కూడా ఎగరట్లేదండి. అలా రోజంతా ఇంట్లోనే ఉందండి. ఇలా చూడండి, ఇలా చూడు, ఇది దా అంటే చక్కగా చెయ్యెక్కి ఎక్కేస్తుంది.
ఉంటుందా అంటే ఇది వెళ్దు.
ఉంది.
మిట్టు శ్యామల అంటది.
మిట్టు ఇదే.
శ్యామల.
శ్యామల హాయ్.
భలే ఉంది.
మధ్యాహ్నం నేను కాఫీ కలుపుకుంటుంటే ఆ పొయ్యి దగ్గరే తచ్చట్లాడుతోందండి. కాఫీ ప్యాకెట్ని వంపుకుని కాఫీ పొడి తింటోందండి. చిలకలు కాఫీ పొడి తింటాయని నాకు ఎప్పుడూ తెలియదండి. అసలు నేను చిలకల్ని ఇంత దగ్గరికి చూడటమే తక్కువండి. ఎందుకంటే మన ఇంటికి ప్రతిరోజు చిలకలు వస్తాయి, వాళ్తాయి కంకుల మీద. కానీ ఇంత ఇంత దగ్గరికి చూడటం, ఎందుకంటే మనుషులు అలికిడి వినంగానే అవి చక్కమని ఎగిరిపోతూ ఉంటాయి. ఇది ఖచ్చితంగా పెంపుడు చిలకే అండి. పైగా దీనికి కాఫీ అంటే ఇష్టం అనే చూసినప్పుడు మాత్రం నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తుందండి. కాఫీ పొడిని కూడా తినేస్తోంది. నీకు కాఫీ అంటే ఇష్టమా తల్లి? చాలా గమ్మత్తుగా ఉందిరా. నీకు కాఫీ కావాలా? కాఫీ ఇష్టమా నీకు? ఇంట్లో ఎక్కడ వదిలినా సరే అండి, నేను కూర్చున్న దగ్గరికి వచ్చేసి ఇదిగోండి ఎలా ఎక్కుతుందో చూడండి. అలాగా చీర కుచ్చిళ్ళు పట్టుకుని అలా అలా ఎక్కేసేసి షోల్డర్స్ మీద కూర్చుంటుందండి. అంటే నాకు పెట్ యానిమల్స్తో అంత ఎటువంటి పరిచయం ఏమీ లేదండి. అవి ఎలా బిహేవ్ చేస్తాయి ఏంటి నాకు తెలియదు. ఈ చిలక ఇలా ప్రవర్తిస్తుంటే నాకు చాలా గమ్మత్తుగా ఉన్నదండి. ఒరేయ్ ఒరేయ్ ఒరే బుడ్డోడా, ఎక్కడికి రా?
ఇక పడుకుందాం పద. అరే పద. ఈవేళ మార్నింగ్ నుంచి అండి ఇప్పటి వరకు దీంతోనే సరిపోయిందండి. ఏయ్ దెబ్బాల్ దెబ్బాల్ దెబ్బాల్, వద్దు వద్దు. ఆడుతుందండి, అలా ఆడుతోంది. నాకు చాలా గమ్మత్తుగా ఉన్నది. ముద్దు పెట్టు, కిస్ కిస్. అది చూడండి అలా చూస్తుంది. కిస్ ఇస్తావా బంగారం? నేను తెలుసమ్మా నీకు? అలా చూస్తుందండి. నేను తెలుసా నీకు? ఏంటి ఇప్పుడు నీకు భయపడి నేను పారిపోవాలా ఇలాగంటే? అలా పట్టుకుంటే మేము పారిపోవాలా? ఇలా చూడండి. ఏంటి మేము పారిపోవాలా ఇప్పుడు? మేము పారిపోవాలి. రాత్రి ఫంక్షన్కి కూడా వెళ్ళొచ్చామండి. వచ్చినా అలానే ఉన్నది. ఇక రాత్రి పడుకుండిపోయామండి. ఉదయం లేచేసరికి ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మీదే అట్లానే ఉన్నదండి. దానికి పెట్టినవన్నీ కొంచెం రాత్రంతా తిన్నట్లున్నదండి. కిచెన్లో మాకు సింక్ పక్కన ఒక మొక్క ఉంటుంది అనమాట. ఆ మొక్క ఏంటో వేళ్ళన్నీ ఇట్లా తుంపి వేసింది, అటు వెళ్ళినట్టున్నదండి. ఇవన్నీ కొరికి వేసేసింది ఇక్కడికి. ఇగోండి చూడండి, మొక్క ఉంటుంది అనమాట మాకు. ఆ మొక్క వేళ్ళన్నీ కొరికింది. బహుశా అవి ఏమన్నా స్వీట్గా ఏమన్నా ఉన్నాయేమోనండి. తర్వాత ఈ సిజర్స్ని అలా అలా కొరికినట్టుందండి. మొత్తం అదంతా అట్లా రంపం పొట్టులాగా పడి ఉన్నది. దానికి పెట్టిన ఫుడ్ అయితే తిన్నదండి. ఆ దోసకాయ ముక్కల్ని, ధాన్యం తింది, కాఫీ తాగేసిందండి. అది ఆశ్చర్యం. అలానే అది చిలకలు రెట్టలేస్తాయి కదా, అది ఒకే దగ్గర వేసిందండి రెట్ట. అంటే ఇది దాని బాత్రూమ్ లాగా పెట్టుకుందో ఏమో, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఈ గట్టు మీద నిలబడి రెట్టలు వేస్తున్నట్టుందండి, ఒకే దగ్గర వేసింది. ఇక పొద్దున్నే దాన్ని బయటికి తీసుకువెళ్తే ఎగిరిపోతుంది అనే ఉద్దేశంతో బయటికి తీసుకొచ్చానండి. ఎందుకంటే దాన్ని బంధించి ఇంట్లో ఉంచటం నాకు ఇష్టం లేదండి. దాని ఇష్టం, ఎగిరిపోతే ఎగిరిపోతుంది అనే ఉద్దేశంతో బయటికి తీసుకొచ్చి అలా తిప్పుతూనే ఉన్నామండి. అయినా ఎగరట్లేదండి ఎక్కడికిను. మా వారు వాటరింగ్ చేస్తున్నారనమాట. అంతసేపు నేను అలా బయట తిరుగుతూనే ఉన్నాను. దాన్ని చెట్టు మీద పెట్టాను, కృష్ణయ్య మీద పెట్టాను, కంకుల మీద పెట్టాను. అయినా సరే ఎగరకుండా అలానే ఉన్నదండి.
అంటే ప్రతిరోజు మన ఇంటికి చిలకలు వస్తాయి కదా! ఆ చిలకల్ని చూసి పోనీ ఏమన్నా జతకట్టన్నా ఎగురుతుంది, వాటితో పాటు ఎగిరి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో బయటికి తీసుకొచ్చి వదులుతున్నాను అనమాట అండి.
నీ చేతి మీద ఉంటావా? ఇక్కడ ఉంటావా? బాగుందా? పడిపోతావు. ఇంకా బాగుందా? అక్కడ ఎగిరిపోవచ్చుగా. ఏమండి, ఎగిరిపోవచ్చు కదా, ఎగరట్లేదేంటి?
పాపం ఓపిక లేదు, ఓపిక లేదు.
శ్యామలా.
పాపం ఆ
మన పెరట్లో పెద్ద పెద్ద పిల్లులు తిరుగుతూ ఉంటాయండి. ఒకవేళ ఆ పిల్లులు ఏమన్నా ఎత్తుకుపోతాయేమో అని భయమేసి మళ్ళీ భుజం మీదకి, చేతి మీదకి రా అంటే చేతి మించి ఎక్కేసి భుజం మీద ఎక్కి కూర్చున్నది. కాఫీ కలిపి తెచ్చుకోవటానికి లోపలికి వెళ్ళా, ఇంకా అట్లా అలా నా భుజం మీదే ఉంటుందండి.
ఇలా చూడండి.
ఎందుకో తెలియదు కానీ అండి, మా వారి దగ్గరికి కూడా వెళ్ళట్లేదండి. అది కేవలం నా మీద ఇటు భుజం మీద ఇటు భుజం మీద మారుతూ ఉందన్నమాట. అదే చక్కగా జాగ్రత్తగా పట్టుకుని మారుతూ ఉన్నది. ఎక్కడన్నా కూర్చుని ఉన్నా నడుచుకుంటూ వచ్చేసేసి చీర పట్టుకుని అలా మీద ఎక్కేసేసి భుజం మీదకి వచ్చి కూర్చుంటుందండి. దీన్ని బంధించి ఉంచాలా లేకపోతే అలా ఇంట్లో వదిలేయాలా నాకేమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంట్లో పిల్లులు తిరుగుతున్నాయండి. ఇంట్లో ఉండవు కానీ పెరడంతా పిల్లులు, పెద్ద పెద్ద పిల్లులు అవతల పెరట్లో ఉంటాయి అన్నమాట అండి. అవి వస్తాయి. కృష్ణుడి దగ్గర పాలు పెడితేనే అసలు నేను అక్కడ ఉండంగానే వచ్చి తాగి వెళ్ళిపోతూ ఉంటాయి. పెద్ద పెద్దగా అయిపోయినాయి అనమాట అండి ఆ పిల్లులు. అవి ఎక్కడ ఈ చిలకని తినేస్తాయో అని భయం. అలానే మా ఇంటి దగ్గర కొంచెం చుట్టుపక్కల కుక్కలు కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. గేట్ ఏమాత్రం తీసి ఉన్నా ఏ కుక్కన్నా వచ్చేస్తుందేమో అని దీన్ని కాపాడుకోవటంలోనే నాకు డే అంతా సరిపోతుంది అనమాట అండి. నేను ఇప్పటి వరకు అసలు ఎప్పుడు పెట్ యానిమల్స్ అనేది పెంచలేదండి. అటు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇటు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఈ పెంపుడు జంతువులు అనేవి మాకు ఎప్పుడూ అలవాటు లేదండి. ఇది అసలు ఎందుకు వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు నా చుట్టూనే తిరుగుతూ ఉందో నాకేం అర్థం కావట్లేదండి.
ఇగో చూడండి, బయటకు వచ్చాం, ఎగిరిపోవచ్చు కదా. ఎగరవా? ఎగరవా? ఎగరదంటండి ఇది.
ఆమె అంతే.
ఆ?
ఆమె అంతే.
అంతే. నీళ్ళు పడ్డాయా నీ మీద? అదిగో గోల్డ్తో మసాజ్ చేస్తున్నట్టు చూడండి. ఏమండి ఇలా చూడండి.
అయ్యో నెత్తెక్కేసింది.
అదే మరి ఏంటిది ఇది?
దాని ఇల్లు అది.
పడిపోతావు బుజ్జి. ఇలా కూడా ఉంటాయండి చిలకలు, నాకు తెలియదు ఎప్పుడూను. ఆ గోల్డ్తో ఇలా ఇలా గుచ్చుతుంది. ఓ మసాజ్ లాగా ఉంది ఇది. రేయ్ చక్కలు గిల్లిరా నాకు. అదిగో నీ ఫ్రెండ్స్, అదిగో పైన చూస్తుందా? చూడట్లేదు.
అదే
కృష్ణయ్య దగ్గరికి వెళ్తావా? కృష్ణయ్య దగ్గరికి వెళ్తావా? అదేమొద్దు నాకు, అదే కావాలన్నట్టుంది.
ఎగిరిపోవచ్చుగా.
ఎగిరిపోవచ్చు కదా. మరి దీన్ని ఏం చేయాలండి?
నేను నిన్ను అడగబోతున్నా.
బేబీ వాళ్ళకి ఇచ్చేద్దాము. ఆ?
వాళ్ళు అల్లుడే కూర్చుంటారు, తినేసి వస్తారు.
అదే పిల్లలు అందరూ ఉన్నారు కదా, ఆడతారు.
వీళ్ళు వెళ్ళిపోయి ఉంటారు పొద్దున్నే.
ఎవరా? దా దా.
జాగ్రత్త ఈ దాంట్లో కొంచెం పడ్డాక.
ఆ చిలక మా ఇంట్లో బాగానే ఉన్నది, కానీ నాకు మాత్రం విపరీతమైన టెన్షన్గా ఉన్నదండి. ఎందుకంటే ఇలా పెట్ యానిమల్స్ని పెంచే అలవాటు లేదు. పైగా ఒక్క చిలకే ఉండటం కరెక్టో కాదో నాకు తెలీదు, దాన్ని ఎలా పెంచాలో తెలీదు. పైగా మాకు అప్పుడు ఊరు ప్రయాణం కూడా ఉన్నదండి ఆ రోజు ఈవినింగ్కి. ఎలా దీన్ని ఏం చెయ్యాలి నాకు అర్థం కావట్లేదు అనమాట. ఎలాగలా ఇది ఎగిరిపోతే బాగుండు అని నేను ట్రై చేస్తున్నా. కొద్దిసేపు మామిడి చెట్టు మీద ఉంచా, కొద్దిసేపు కృష్ణయ్య మీద వదిలా, కొద్దిసేపు ఈ కంకుల మీద పెట్టాను. అయినా అది అలా ఎగరకుండా అట్లానే ఉన్నదండి, నిలబడే ఉంటుంది. అంటే కంకుల మీదకి చిలకలు వస్తాయి కదండి, యువతల కంకుల మీద వాలి ఆ చిలకలు గింజలన్నీ ఒలుచుకు తిన్నాయి తప్ప ఇది మాత్రం ఎగరలేదండి, ఇది అలానే ఉన్నది.
ఇంకా ఇక్కడే ఉందండి. ఇంకా అలా దాన్ని కంకుల మీదే వదిలేసి నా పని నేను చూసుకుంటూ ఉన్నాను. ఒక గంట సేపు తర్వాత వచ్చి చూసేసరికి లేదండి. ఏటో ఎగిరిపోయినట్టుంది అని అనుకున్నాను. అప్పటి వరకు ఇది ఎగిరిపోతే బాగుండు అని అనుకున్న దాన్ని అది ఎగిరిపోయిన తర్వాత అయ్యో ఎగిరిపోయిందే అని చెప్పి మళ్ళీ దిగులుగా అనిపించిందండి.
కుటుంబం.
అమ్మా అయ్యా బేబీ దా, తెచ్చి శ్యామ దా, శ్యామ తల్లి వచ్చేసిందండి. నా బంగారు తల్లి, నా బంగారు తల్లి, దా దా అమ్మ, దా బుజ్జి దా. ఒక 2 గంటలు అయ్యేసరికి మళ్ళీ ఎక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చిందోనండి, మళ్ళీ వచ్చి అదే గోడ మీద వాలి ఉన్నదండి. ఓహో ఎక్కడెక్కడో తిరిగి మళ్ళీ వచ్చేసిందనమాట ఇల్లు గుర్తుపట్టి అని చెప్పి మళ్ళీ ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోయాను అనమాట అండి. అంటే అది ఇల్లు గుర్తుంచుకున్నది అని మాత్రం నాకు అర్థమైందండి. ఇది ఎక్కడెక్కడో తిరిగి వచ్చింది అందుకనే వదులు.
ఈ గుడ్డ మీద నిలబెట్టండి, లేకపోతే కింద గుడ్డ మీద.
సరే అది ఎక్కడెక్కడో తిరిగి వచ్చింది కదా, దీనికి స్నానం చేయిద్దాము అని చెప్పి పైపు కింద పెట్టి స్నానం చేయించానండి. బాగానే ఏమీ అది ఇబ్బంది పెట్టలేదండి. ఒక మెత్తని క్లాత్తో కూడా తుడిచేశాను. ఒక 5 నిమిషాలు అటు ఇటు తిరిగేసరికి ఇది మొత్తం చక్కగా ఆరిపోయింది. బాగానే ఇక ఇంట్లో తిరుగుతూనే ఉన్నదండి, అలా తిరుగుతూనే ఉన్నది. నేను వంట చేస్తుంటే వంట దగ్గర ఉన్నది. ఇంకా అలా ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనకే తిరుగుతూ ఉన్నదండి. ఇందులో అయ్యా చింతకాయ ముక్కని తింటుంది చూడండి. అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే నేను అదే రోజు ప్రయాణం అనమాట అండి. ఊరు వైజాగ్ వెళ్తున్నాను. ఈ చిలకని ఏం చెయ్యాలి, ఎవరిని మీ దగ్గర ఉంచుకోండి అన్నా సరే అమ్మో అది ఎగిరిపోతుందేమో అని చెప్పి ఎవరు ఒప్పుకోవట్లేదు అనమాట. సరే దీనికోసం నేను ఒక పంజరం కొనుక్కొచ్చి ఆ పంజరంలో పెట్టి వరంకి అప్పచెపుతాము, ఊరి నుంచి వచ్చిన తర్వాత నువ్వు నాకు అప్పచెప్పమ్మా అని చెప్పాను. వరమేమో భయపడిపోతుందండి. ఎవరికాళ్ళే ఈ చిలకను చూసి ఎందుకు భయపడుతున్నారో నాకు తెలియట్లేదు. అంటే చిలకను చూసని కాదండి, ఇది ఇంత పెట్టెలాగా తిరుగుతూ ఉన్నది కదా, ఒకవేళ ఇది ఎగిరిపోతే ఏమన్నా అయితే మళ్ళీ నా దగ్గర మాట పడాల్సి వస్తుంది అని అయ్యి ఉంటుందండి. వరం ఉంది దాని పని దాంది. చిలక చూడు ఎలా తిరుగుతుంది. రే చిట్టోడా, షన్ను చిలక కావాలా నీకు?
నువ్వు నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ వచ్చేస్తుంది అది.
షన్ను
నాన్న, నీకు parrot కావాలా?
ఇదిగో వచ్చేసిందే,
నన్ను Ammamaata parrot పెడతదంట నీకు.
వచ్చేసింది ఇది వరం, ఇది వచ్చేసింది చూడు.
సరిపోద్ది. సరిపోద్ది కదా ల్యాప్టాప్. జౌక్లో అక్క, జౌక్లో ల్యాప్టాప్ బ్యాగ్ అదే నువ్వు ఫోటో పెట్టావుగా చూసా.
ఏ నీకు తెలుసా, పొద్దున్న చిలక ఎగిరిపోయిందే. ఎగిరిపోయి మళ్ళీ వచ్చేసింది.
జుబి జుబి.
మళ్ళీ వచ్చేసింది అది.
ఈ చిలక అసలు ఏం తింటదో, దీని ఆహారపు అలవాట్లేంటో నాకేం తెలియట్లేదండి. కనిపించినవన్నీ ఇంట్లో ఉన్న తినేవన్నీ కూడా దానికి పెడుతూ ఉన్నా. కొన్ని తింటోంది, కొన్ని తింటలేదు. ఏమండి గమ్మత్తుగా ఇది అన్నం తిన్నదండి. రకరకాల గిన్నెల్లో దానికి నీళ్లు, బియ్యము, అన్నము, పళ్ళు అన్నీ పెట్టాను. దానిమ్మ అయితే అండి మొత్తం గింజలన్నీ తినేసిందండి. దానిమ్మకాయని ఒలిచి అక్కడ పెట్టాను, మొత్తం గింజలన్నీ తినేసేసింది. ఇక రాత్రికి మా ప్రయాణం ఉన్నదండి, వైజాగ్ ప్రయాణం ఉందని చెప్పాను కదా. ఈ చిలకకి ఒక పంజరాన్ని తెచ్చాను. ఈ పంజరంలో పెట్టి వరంకి అప్పచెప్తే నేను వచ్చేంతవరకు నాకు 4-5 రోజులు ట్రిప్ ఉన్నది వైజాగ్, వచ్చిన తర్వాత తీసుకురమ్మా అని చెప్పాను అనమాట. ఇదిగోండి పంజరంలోకి ఎక్కమ్మా అని బాగానే పెట్టంగానే పంజరంలోకి వెళ్ళి ఆ స్టిక్ మీద నిలబడిందండి.
ఊరెళ్ళొస్తానే, టాటా టాటా టాటా. వరంతో వెళ్ళిపో.
3 రోజులు నాతో
వెళ్ళు, వరంతో బాగానే ఆడుతుంది, జాగ్రత్త.
చిలకమ్మని వరానికి ఇచ్చి మేము వైజాగ్ ప్రయాణమై వెళ్ళిపోయామండి. 5 రోజులకి తిరిగి వచ్చిన తర్వాత చెప్పింది, లేదండి చిలక ఎగిరిపోయింది, పిల్లలు ఎవరో దాన్ని ఓపెన్ చేసినట్లున్నారు, ఎగిరిపోయిందండి అని చెప్పింది. సరే అంత మటుకే మనకి రుణం అన్నమాట అని అనుకున్నానండి. కానీ మన కంకుల మీద ఏ చిలకలు వచ్చినా సరే అండి, ఆ చిలకమ్మే వచ్చిందేమోనని ఆశగా చూస్తూ ఉంటాను, పిలుస్తూ ఉంటాను. కానీ దగ్గరికి వెళ్ళంగానే చిలకలన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. అది కాదండి, మన ఇంటికి వచ్చిన చిలక పెద్దగా ఉంటుంది, ఇవన్నీ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. అసలు ఎందుకు మన ఇంటికి వచ్చిందో, ఎందుకు నా దగ్గర అంత మాలిమిగా ఉందో నాకు తెలియదండి. కానీ చాలా ఆనందంగా అనిపించింది అది ఉన్నన్ని రోజులు. నేను పెట్ యానిమల్స్ని అంత ఇదిగా పెంచలేనులేండి, అందుకనే అది ఎగిరిపోయినట్లుంది. ఏదేమైనా మన ఇంటికి రోజు వచ్చే చిలకలు బోల్డన్ని ఉన్నాయి కదండి, ఇవన్నీ పెట్ యానిమల్సేనండి. కాకపోతే ప్రతిరోజు వచ్చే ఆ చిలకల్ని శ్యామ వచ్చిందేమోనని దగ్గరికి వెళ్ళి పిలుస్తూ ఉంటా. దగ్గరికి వెళ్ళంగానే ఎగిరిపోతాయండి.
బుజ్జి, శ్యామ, దా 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 దా.